Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక సునంద అయితే చాలా సంతోషంతో ఉంటుంది కదా. ఇక ఆనంది కూడా ఇక జ్యోతి కుటుంబం ఇక ఈ సునంద కుటుంబం కలిసిపోవడంతో ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే ఆదిత్య ఆనంది ఆనందాన్ని చూసి, ఆనంది ఈరోజు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావనుకుంటా, ఇక ఈ సంతోషం ఎప్పటికీ నీకు ఉండాలి అని ఇక అంటూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే. ఇక అవును ఆదిత్య గారు, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఈరోజు మర్చిపోలేని రోజు. ఇక అత్తయ్య గారు అటు జ్యోతమ్మ ఒకటైపోయారు, ఇది ఏ రోజైనా చూస్తానా లేదా అని అనుకున్నాను, కానీ ఇంత ఈజీగా ఈ పని అయిపోతుందని అనుకోలేదు అని ఇక అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే, ఆనంది ఈరోజు నీ సంతోషం చూస్తుంటే ఈరోజు పడుకునేలా లేవేంటి అని ఆదిత్య అంటూ ఉంటాడు. అవును ఆదిత్య గారు, ఈరోజు ఇంత మంచి ఆనందాన్ని ఇక నిద్రపోయి మిస్ కాలేను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, సరే ఆనంది, ఇక ఈ నైటు బయటికి వెళ్ళి టైం స్పెండ్ చేద్దాం పదా, ఈ ఆనందాన్ని ఇంకా రెట్లు చేద్దాం అని ఇక ఆదిత్య చెప్పగానే ఇక ఆనంది, చాలా thanks Aditya గారు, నన్ను అర్థం చేసుకున్నందుకు, సరే పద వెళ్దాం అని ఇక ఆదిత్య ఆనంది అయితే అటు సునందకి ఇక శశికాంత్కి చెప్పేసి ఇక నైటు ఇక ఎంజాయ్ చేయడానికైతే బయటికి వెళ్తారు. ఇక అక్కడ ఎంజాయ్ చేయడం చూసి జీవనం చాలా కోపంతో, ఇది సంతోషంగా ఉండొద్దని నేను అనుకుంటే ప్రతిసారి నేను ఓడిపోతూనే ఉన్నాను, అది సంతోషంగానే ఉంటుంది, దీన్ని బాధ పెట్టాలని ఎన్నిసార్లు చూసినా అది ఆనందమే పొందుతుంది. ఇప్పుడు ఇక ఆదిత్య ఆనంది ఒకటే పోతున్నారు. ఇక అగ్రిమెంట్ గురించి ఆదిత్య కూడా మర్చిపోతాడేమో, లేదు అలా జరగకూడదు, అగ్రిమెంట్ గురించి గుర్తుకు చేసుకొని తను ఆనందికి దూరం ఉండడమే నాకు కావాల్సింది, ఆనంది సంతోషంగా ఉండకూడదు అని జీవన చాలా కోపంతో ఉంటుంది. ఇక ఆనందిపై ఆనంది సంతోషాన్ని చూసి ఇక ఆనంది ఆదిత్య అయితే అక్కడ సరదాగా గడిపేసి ఇక ఇంటికైతే నైట్గా రాత్రి కాగానే ఇక వచ్చేస్తారు. ఇక రాత్రి ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ తెల్లవార్లు ఇక ఉంటారు. అలాగే ఇక ఉదయాన్నే సునంద ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి ఇక హాల్లోకి రమ్మని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది ఆదిత్య చైతన్య జీవన అందరూ కలిసి హాల్లోకి వస్తారు. అప్పుడే ఆనంది, ఏంటత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. ఆనంది, ఇంత సంతోషంలో ఇక మనం పెళ్ళి జరిగి ఎన్ని రోజులైనా నీకు అటు జీవన చైతన్యకి ఇక నేను పెళ్ళి జరగగానే సత్యనారాయణ వ్రతంలో మిమ్మల్ని కూర్చోపెడతానని అనుకున్నాను, కానీ వీలు ఏ రోజు కుదరలేదు. ఇటు జీవన తల్లిదండ్రులు ఇక నాకు శత్రువులని ఇన్ని రోజులు రాకూడదని ఇక ఈ సత్యనారాయణ వ్రతాన్ని చేస్తే ఇక జీవన బాధపడుతుందని చేయకుండా ఆపేశాను. కానీ ఇప్పుడు మన రెండు కుటుంబాలు ఒకటైపోయాయి కాబట్టి ఇప్పుడు జీవన తల్లిదండ్రులు అటు మీ తల్లిదండ్రులు అందరూ వస్తారు. ఈరోజు పూజారి గారిని పిలిచి వెంటనే సత్యనారాయణ వ్రతం చేయడానికి ఇక సమయాన్ని చెప్పి ఏ రోజు మంచి రోజో అడుగుదాం. ఇక తెలిసిన పూజారి ఎవరైనా ఉంటే పిలువు ఆనంది అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడు ఆనంది అయితే సరే అత్తయ్య గారు, మా పూజారి తాత ఉన్నారు, తనకి ఫోన్ చేస్తాను, తను వెంటనే వచ్చేసి ఇక మంచి రోజు ఏదో చెప్తారు ఇక అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఆలస్యం ఎందుకు ఆనంది, వెంటనే ఫోన్ చేయి మీ పూజారి తాతకి అని ఇక సునంద అనగానే వెంటనే ఆనంది ఇక పూజారికి ఫోన్ చేస్తుంది. పూజారి తాత వెంటనే మీరు మా సునంద అత్తయ్య మా ఇంటికి రావాలి మీరు, ఎందుకంటే మా సునంద అత్తయ్య మిమ్మల్ని పిలవమని చెప్పారు అని ఇక అనగానే సరే కుట్టమ్మ ఖచ్చితంగా వస్తాను, ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. చాలా సంతోషం పూజారి తాత, తొందరగా రండి అని ఇక ఆనంది ఫోన్ కట్ చేస్తుంది. ఇక పూజారి అయితే చాలా సంతోషంతో ఇక సునంద ఇంటికైతే వస్తాడు. వెంటనే ఇక ఆనంది అయితే అత్తయ్య, మామయ్య, చైతన్య, జీవన, ఆదిత్య గారు అందరూ రండి, పూజారి తాత వచ్చాడు అని ఇక అరుస్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద బయటికి వచ్చి పూజారి గారు ఇక మా ఇంట్లో పెళ్ళైన కొత్త జంటలతో సత్యనారాయణ వ్రతం జరిపించాలని అనుకున్నాను, కానీ సమయం మంచిగా లేక ఇన్ని రోజులు చేయలేకపోయాను. ఇప్పుడు మంచి రోజేదో చెప్పండి, ఈ వ్రతాన్ని చేస్తాను అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక పూజారి వ్రతానికి ఇక మంచి రోజు నేను చూస్తానమ్మా అని ఇక అనేసి ఇక వ్రతానికి మంచి ముహూర్తాన్ని మంచి రోజుని ఇక చూస్తూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక ఆనంది పూజారి తాత దగ్గరలోనే చూడండి ఆ మంచి రోజేదో, మాకు చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడు మా కుటుంబం జ్యోతమ్మ కూడా కలిసిపోయాము అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడు ఇక పూజారి అయితే కుట్టమ్మ ఎందుకు తొందరపడుతున్నావు, రేపే మంచి ముహూర్తం ఉంది, రేపు సత్యనారాయణ వ్రతం చేయండి, ఈ 3 జంటలు కాక ఇంకా 2 జంటలు కూడా కూర్చోవచ్చు, 5గురు కూడా కూర్చొని ఈ వ్రతాన్ని పూర్తి చేయవచ్చు అని పూజారి చెప్పగానే ఇక సునంద చాలా సంతోషంతో అవును 5 జంటలు ఉన్నారు పూజారి గారు, ఇక అందరూ ఇక మన వాళ్ళే కదా, ఇక వెంటనే ఈ సత్యనారాయణ వ్రతాన్ని మొదలు పెడదాం, రేపు ఉదయాన్నే మీరు రావాలి అని ఇక అంటూ ఇక పూజారితో అనగానే ఇక పూజారి సరే అమ్మా నేను వెళ్ళొస్తాను అని ఇక పూజారి ఇక తన అది ఆనందితో మాట్లాడాలని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనందిని అంతమందిలో ఎలా పిలవాలి, లేదు ఇక ఈ సంచిని ఇక్కడనే పెట్టేస్తే ఆనంది తీసుకొని బయటికి ఖచ్చితంగా వస్తుంది, ఇక తనతో మాట్లాడడానికి వీలుంటుంది అని ఇక అనుకుంటూ పూజారి వెంటనే అక్కడే ఉన్న సోఫాలో తన బ్యాగ్ మర్చిపోయి ఇక బయటికైతే వస్తాడు. అప్పుడే ఆనంది, ఇదేంటి పూజారి తాత ఈ బ్యాగ్ ఇక్కడ మర్చిపోయారు అంటే నాతో ఏదో మాట్లాడాలని ఇది చేశారు, నాకు తెలుసు పూజారి తాత ప్రతిసారి ఇలానే చేస్తారు కదా, ఇక నా గురించి బయట పెట్టొద్దని తను చేసేది ఇదే కదా, ఇక తను బ్యాగు ఇక్కడ పెట్టి నన్ను రమ్మని పిలవడానికే ఏదో చెప్పడానికే ఇదంతా చేస్తుంటాడు అని ఇక ఆనంది అయితే ఆ బ్యాగ్ను తీసుకొని బయటికైతే వస్తుంది. ఏంటి పూజారి తాత మీ దాంట్లో నువ్వు ఈ బ్యాగు అక్కడ పెట్టి వచ్చినప్పుడే నాకు అర్థమైంది పూజారి తాత, మీరు ఏదో నాతో చెప్పాలని, మీరు నాతో మాట్లాడాలని ఆ బ్యాగు అక్కడ వదిలేసి వచ్చారని నాకు అర్థమైంది. ఏంటి పూజారి తాత ఏం జరిగింది అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు పూజారి, లేదమ్మా, ఇక నువ్వు ఇంత సంతోషంగా ఉన్న సమయంలో సత్యనారాయణ వ్రతం కదా, మీ తల్లిదండ్రుల గురించి చెప్పేస్తే బాగుండనిపిస్తుంది. మీ తల్లిదండ్రులు ఉన్నా నువ్వు అమ్మ నాన్నలు లేకుండా అనాథలా పెరిగావు, అలాంటిది ఇప్పుడు మీ తల్లిదండ్రుల గురించి చెప్తే బాగుంటుందని అనిపిస్తుంది. అందుకే నువ్వు ఎవరు కూతురువో నిజం చెప్పాలనుకుంటున్నానమ్మా అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక ఆదిత్య అది విని ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఆనంది పూజారి గారు ఆనంది ఎవరు కూతురో చెప్తానంటారేంటి, ఆనంది గురించి పూజారి గారికి తెలుసా, ఆనంది ఎందుకు చెప్పొద్దంటుంది అని ఇక ఆదిత్య దూరంగా ఉండి వింటూ ఉంటాడు. వెంటనే ఇక ఆదిత్య అయితే పూజారి దగ్గరికి వచ్చి, ఏంటి పూజారి గారు ఏం మాట్లాడుతున్నారు ఆనందితో, ఆనంది ఎవరు కూతురో చెప్పేస్తాను అని అంటున్నారు, అసలు ఆనంది గురించి మీకు ముందే తెలుసా, ఆనంది ఎవరో తెలుసా మీకు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక పూజారి కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడు ఆనంది ఇక పూజారికి సైగ చేసి చెప్పొద్దు పూజారి తాత అని ఇక అంటూ బతిమిలాడుతూ ఉంటుంది. సరేనమ్మా నేను చెప్పను అని పూజారి కూడా సైగ చేస్తూ ఉంటాడు. ఇక ఏమీ లేదు బాబు, నేను కుట్టి చిన్నప్పటి నుంచి పరిచయం కదా, అందుకే చాటుగా వచ్చి మాట్లాడుకుంటున్నాం అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. ఇక పూజారి సరే బాబు వెళ్ళొస్తాను, ఆనందిని బాగా చూసుకోండి, రేపు ఉదయాన్నే వ్రతం ఉంది కదా, ఇక ఆ వ్రతానికి వస్తాను అని ఇక పూజారి వెళ్తూ ఉంటాడు. ఇక ఆనంది కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆదిత్య అయితే ఏంటి ఈ పూజారి గారు ఏదో దాచిపెట్టారు, తెలుసుకోవాలి, వెంటనే తెలుసుకోవాలి, ఆనంది ఉందని నాకు నిజం చెప్పలేకపోయాడు అని ఇక అనుకొని వెంటనే ఇక ఆదిత్య పూజారి దగ్గరికి వెళ్తాడు. వెంటనే పూజారి ఇక ఆదిత్యని చూసి, ఏంటి బాబు మళ్ళీ ఇలా వచ్చావేంటి అని అంటూ ఉంటాడు పూజారి అయితే. పూజారి గారు, నేను ఒక నిజం అడుగుతాను చెప్పండి. ఆనంది ఎవరి కూతురో మీకు తెలుసని ఈ నిజం ఈరోజు చెప్తానని అంటున్నారు. అసలు ఆనంది గురించి ఏం తెలుసో చెప్పండి పూజారి గారు. పూజారి గారు చెప్పండి, ఆనందికి తన తల్లిదండ్రులు ఎవరో తెలిస్తే మాకు కూడా సంతోషమే కదా. తను ఒక అనాథని, తనని పెంచుకున్నారని పద్మమ్మ సింహాద్రులు ఇక నాకు చాలాసార్లు చెప్పింది. కానీ తన తల్లిదండ్రుల గురించి ఏ రోజు చెప్పలేదు. కాబట్టి చెప్పండి పూజారి గారు, మీకు తెలుసైతే మేము కూడా ఇక ఆనందిని తన తల్లిదండ్రులకు ఇక దగ్గర చేయాలనే చూస్తాం కదా. చెప్పండి, ఆనందిని సంతోషపెట్టాలి, ఆనందిని తన తల్లిదండ్రులకి దగ్గర చేర్చి తనని సంతోషపెట్టాలన్నదే నా కోరిక. కాబట్టి ఆనంది గురించి నాకు చెప్పండి అని ప్రాధేయపడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక బాబు, ఈ విషయం నేను చెప్పేంతవరకు నువ్వు ఎవరికీ చెప్పనని మాటిస్తే నేను ఈ విషయం చెప్తాను అని పూజారి అంటూ ఉంటాడు. అప్పుడు ఆదిత్య, సరే పూజారి గారు, నేను ఎవరికీ చెప్పను, మీరు చెప్పేంతవరకు నేను ఎవరికీ చెప్పను అని ఆదిత్య పూజారికి మాటిస్తాడు. వెంటనే ఇక పూజారి, ఇక ఆనంది ఎవరి కూతురో కాదు, జ్యోతి సూర్యంలా కన్న కూతురు ఇక అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు ఆదిత్య అయితే. ఏంటి పూజారి గారు, మీరు చెప్పేది నిజమా? జీవన కదా తన తల్లి, తన కూతురు, ఇక ఆనంది అంటున్నారేంటి అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. లేదు బాబు, ఇక జీవనగా ఉంటున్నది జీవన ఇక ఈ జ్యోతి సూర్యంల కూతురు కాదు, కుట్టిగా పరిచయమైందే ఈ తన పేరే జీవన. అసలు తన కూతురు జ్యోతి సూర్యంల కూతురు ఈ కుట్టినే అని చెప్పగానే షాక్ అయిపోతాడు ఆదిత్య అయితే. ఇది మీకెలా తెలుసు పూజారి గారు అని అనగానే, చిన్నప్పటి నుంచి ఈ చేతుల్లో పెంచాను, నాకు తెలియకుండా ఎలా ఉంటుంది? ఇక ఈ కుట్టినే జీవన జ్యోతి సూర్యంలా కన్న కూతురు. కానీ ఈ నిజం ఎన్ని రోజులు ఎందుకు బయట పెట్టలేనంటే, ఇక జ్యోతి కూతురే ఈ ఆనంది అని చెప్తే ఇక జ్యోతికి ప్రాణగండం ఉందని ఆ గండం ద్వారా ఈ నిజాన్ని బయట పెట్టకుండా దాచిపెట్టాము అని ఇక చెప్పగానే ఇక ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి పూజారి గారు మీరు చెప్పేది అని అనగానే, అవును బాబు, ఇది నిజం. ఇక ఇన్ని రోజులు చెప్పకుండా దాచిపెట్టింది ఇక జ్యోతికి ప్రాణగండం ఉందని తన కూతురుతో, కానీ ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది. తను కూడా తన తల్లిదండ్రుల ఆప్యాయత పొందితే బాగుంటుందనిపిస్తుంది. ఇక తన తల్లిదండ్రులు పక్కనే ఉండి కూడా తను ఒక అనాథలా ఇక బాధపడుతూ ఉంటుంది కదా. అందుకనే నిజం చెప్పేస్తే వాళ్ళే ఇక తన తల్లిదండ్రులు, తనే తన వాళ్ళ కూతురు అని చెప్పాలనిపిస్తుంది.
అందుకనే రేపు సత్యనారాయణ వ్రతంలో ఈ విషయం వాళ్ళకి చెప్పాలనుకుంటున్నాను అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే, ఏంటి పూజారి గారు, మీరు ఇప్పుడు ఈ నిజం చెప్తే జ్యోతి గారికి ప్రాణగండం ఉందని చెప్పారు కదా, మరి ఈ విషయం ఎలా చెప్తారు అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. లేదు బాబు, ప్రాణగండమని సృష్టించి ఇక ఆనందిని ఆ ఇంటికి దూరం చేసి ఎవరో తెలియని ముక్కు ముఖం తెలియని తనని తీసుకువచ్చి ఇందుమతి తన కూతురుగా పరిచయం చేసింది. ఇక ఈ ఇందుమతి వాళ్ళ ఆస్తి కోసం ఎవరినో తీసుకొచ్చి ఆ ఇంటి వారసురాల్లాగా పెట్టింది. ఇక ప్రాణగండమని ఒక గురూజీ ద్వారా డబ్బులిచ్చి చెప్పించింది. ఇదంతా తెలుసుకొని మేము ఇక ఆనంది కూడా ఇన్ని రోజులు ఇక ఇది తెలుసుకోక తనే తన కూతురు అన్న నిజం చెప్పకుండా ఆపేసింది. ఇప్పుడు నాకు నిజం తెలిసింది. ఈరోజు గురూజీయే ఇక తనకు డబ్బులిచ్చి ఇదంతా చేశారని నాకు నిజం చెప్పాడు. అందుకనే రేపు సత్యనారాయణ వ్రతంలో ఈ నిజాన్ని బయట పెట్టాలనుకున్నాను. ఖచ్చితంగా ఈ నిజం బయట పెడతాను. ఇక జ్యోతికి ఏ గండం లేదు కాబట్టి జ్యోతి సూర్యంలా కన్న కూతురు కుట్టినే అన్న నిజం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. అవును పూజారి గారు, ఎన్ని రోజులు అనాథగా పెరిగింది, చాలా బాధపడేది. కానీ జ్యోతి సూర్యంలే తన తల్లిదండ్రులని తనకు తెలిసినా తన అమ్మ కోసం ఇన్ని రోజులు ఇక తనే తన కూతురు అని చెప్పకుండా దాచిపెట్టింది. కళ్ళ ముందు ఉన్న కూతుర్ని గుర్తుపట్టలేని పరిస్థితి అని ఇక రేపు మంచి రోజు అని మీరే చెప్పారు కదా, ఖచ్చితంగా ఈ వ్రతంలో ఇక ఆనందిని సంతోషపరిచేలా మీరే చేయాలి పూజారి గారు అని అనగానే, అవును బాబు, నేను కూడా ఇక ఈ వ్రతంలో ఆనంది ఏ జ్యోతి సూర్యంల కూతురు అనే నిజం అందరి ముందు బయట పెట్టాలి. ఇక జీవనగా వచ్చిన ఆ జీవనకి బుద్ధి వచ్చేలా చేయాలనుకున్నాను, ఖచ్చితంగా చేస్తాను అని ఇక పూజారి చెప్పగానే ఇక ఆదిత్య అయితే ఆ నిజాన్ని తెలుసుకొని చాలా సంతోషపడతాడు. ఈ విధంగానైతే జ్యోతి సూర్యంల కూతురు ఆనంది అన్న నిజమైతే తెలుసుకుంటాడు ఆదిత్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.